నమస్తే, welcome to Sage Telugu news. కేంద్ర ప్రభుత్వం ఉచితంగా 15,000 ఇస్తోంది. 3 లక్షల రుణం కూడా ఇస్తోంది. ఈ మనీ ఎలా పొందాలో, ఎలా అప్లై చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ పథకం పేరు ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన. దీన్ని కేంద్ర ప్రభుత్వం 2023 ఫిబ్రవరి 1న ప్రారంభించింది. దీని ద్వారా ప్రజలు రకరకాల వృత్తులు చేపడుతూ కేంద్రం నుంచి ఉచితంగా 15,000 అలాగే అవసరమైన రుణం కూడా తీసుకోవచ్చు. ఇలా ఇప్పటికే కేంద్రానికి కోటికి పైగా అప్లికేషన్స్ వచ్చాయి. 4 లక్షల మందికి పైగా మనీ తీసుకున్నారు. మిగతా వారి అప్లికేషన్ల పరిశీలన జరుగుతోంది. ఇప్పుడు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఎలాగో తెలుసుకోండి. మనీ ఎవరికి ఇస్తారు? ఈ వృత్తుల వారికి కేంద్రం మనీ ఇస్తుంది. కార్పెంటర్, పడవ తయారీదారు, బంగారు నగల తయారీదారులు, నిర్మాణ కార్మికులు, లోహ కళాకారులు, సుత్తి తయారీదారు, టూల్ కిట్ల తయారీదారు, విగ్రహాల తయారీదారులు, రాళ్లను పగలగొట్టేవారు, కుమ్మరివారు, చెప్పుల తయారీదారులు, దుప్పట్లు, పరుపులు, చేపల తయారీదారులు, బొమ్మల తయారీదారులు, కొబ్బరి పీసుతో తాడు చేసేవాళ్ళు, బార్బర్, పూలదండల తయారీదారులు, బట్టలు ఉతికేవాళ్ళు, టైలర్లు, చేపల వలలు తయారు చేసేవారు, ఇతర వంటి వృత్తుల వారికి కేంద్రం ఈ డబ్బునిస్తుంది. 18 ఏళ్లు దాటి ఉండాలి. అప్లై చేసుకునేవారు ప్రస్తుతం ఆ పని చేస్తూ ఉండాలి. అలాగే వారు ఆ పని కోసం గత 5 ఏళ్లలో ఎలాంటి ఇతర పథకాల్లో రుణం తీసుకుని ఉండకూడదు. ప్రభుత్వ సర్వీసుల్లో ఉండేవారు, వారి కుటుంబ సభ్యులు ఈ పథకానికి అనర్హులు. ఈ పథకం కోసం అప్లై చేసుకునే వారికి కేంద్రం విశ్వకర్మ సర్టిఫికెట్ ఇస్తుంది, ఐడి కార్డు ఇస్తుంది, 40 గంటల పాటు ఉచిత ట్రైనింగ్ ఇస్తుంది. ఈ ట్రైనింగ్ 5 నుంచి 7 రోజులు ఉంటుంది. ఈ సమయంలో కేంద్రం స్టైఫండ్ కింద రోజు 500 చొప్పున ఇస్తుంది. ట్రైనింగ్ తర్వాత మీరు టూల్ కిట్ కొనుక్కోవడం కోసం మీకు 15,000 రూపాయలు ఇస్తుంది. అలాగే మీరు 18 నెలలు చెల్లించేలా 1,00,000 రూపాయల రుణం పొందొచ్చు. తర్వాత మరో 30 నెలల్లో చెల్లించేలా 2 లక్షల రుణం తీసుకోవచ్చు. ఈ రుణంపై కేంద్రం 5% వడ్డీ తీసుకుంటుంది. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.